పులివెందుల ఒంటిమిట్ట ZPTC ఉప ఎన్నిక దగ్గర పడుతుండటంతో ప్రచారాలు ఊపందుకున్నాయి. టీడీపీ అగ్రనేతలు చాలా మంది విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, మండలి విప్ పంచుమర్తి అనురాధ, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒంటిమిట్టలోని చిన్నకొత్తపల్లిలో ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. మంత్రి ఫరూక్, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఒంటిమిట్టలో విస్తృతంగా ప్రచారం చేశారు. సంక్షేమ పథకాలే తమ పార్టీని గెలిపిస్తాయని మంత్రి ఫరూక్ తెలిపారు.
రాష్ట్రంలో అధికారులు కట్టి తెలుగుదేశం పార్టీ హజ్ పోయడానికి నేనే ఇచ్చా. ఎవరైతే హజ్కు పోతారో విజయవాడ నుంచి పోయే వాళ్ళకి ఎంబార్కేషన్ పాయింట్, విజయవాడ నుంచి పోయే వాళ్లకు ₹1,00,000 నేష మన గతంలో ఇచ్చినారా? ఎందుకంటే మన స్టేట్ నుంచి పోవాలా మన వాళ్ళు అనేది నా కాన్సెప్ట్. ఆ రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయి గారు ఫోన్ చేసి చెప్తే నేను పోతే హైదరాబాద్ నుంచి ఎంబార్కేషన్ పాయింట్ వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు చంద్రబాబు చెప్పకపోతే. హజ్ హౌస్ కూడా భారతదేశంలో కూడా కట్టా, మొట్టమొదటిసారి మేమే కట్టించారు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు కట్టించారు. మంచి పనులు చేశారు కాబట్టి ప్రజల దగ్గర నుంచి అడుగుతా ఉన్నా, ఏం పని చేయడు వచ్చి ఊరు కూర్చొని ఏం చేస్తాం?
ఒంటిమిట్ట ఎన్నిక తప్పకుండా ప్రజలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఎవరు చెబితే వారికి వేసేటువంటి పరిస్థితి ఉంది. పులివెందుల ఒంటిమిట్ట గెలిచేటువంటి దానికి సునాయాసంగా గెలుస్తుంది అనేటువంటిది ఈ రోజు ఉన్నటువంటి సర్వేలు. నల్లేరు మీద నడక ఒంటిమిట్ట ZPTC ఎన్నిక. పులివెందుల గెలవాలి. పులివెందుల భయభ్రాంతులతో ఇప్పటి వరకు ఉన్నారు ఏ ఎన్నికలు జరిగినా. ఈ రోజు ఆ భయం పోయింది కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా ఓటేస్తే పులివెందులతో సహా గెలవాలనేటువంటి రాష్ట్ర పార్టీ కూటమి ప్రభుత్వం యొక్క అభిప్రాయం.